Preview, preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా చీరాలలో యాంటీ డ్రగ్స్ డేసందర్భంగా గౌతమి కళాశాల విద్యార్థిని విద్యార్థులు చీరాల టౌన్లో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో చీరాల డీఎస్పీ బేతపూడి ప్రసాద్ మాట్లాడుతూ, విద్యార్థిని విద్యార్థులు డ్రగ్స్ పై అవగాహన కలిగి ఉండాలి. మత్తు పదార్థాలకు బానిసలై మీ జీవితాన్ని పాడు చేసుకోకండి. డ్రగ్స్ పైన ప్రత్యేకమైన చట్టం తెచ్చిందని, డ్రగ్స్ అమ్మినా, తీసుకున్నా, సప్లై చేసిన వారిపై ఉక్కు పాదంతో అణిచివేస్తామని, మాతో పాటు ప్రతి ఒక్కరికి కూడా బాధ్యత ఉందని, మీకు తెలిసిన సమాచారం మాకు ఇచ్చిన ఎడల సమాచారం ఇచ్చిన వారిని గోప్యంగా ఉంచడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, వన్ టౌన్ సీఐ శేషగిరిరావు మరియు ఉపాధ్యాయులు, పోలీసులు కూడా పాల్గొన్నారు.
అంతర్జాతీయ మత్తు పదార్థాల వ్యతిరేక దినోత్సవం ఈరోజు జూన్ ఇరవై ఆరవ తారీఖున ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్న సందర్భంగా బాపట్ల జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో విద్యార్థిని విద్యార్థులను సమీకరించి ఆయా పట్టణాల్లో డ్రగ్స్కు వ్యతిరేకంగా ర్యాలీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. బాపట్ల జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మన ప్రస్తుత పరిస్థితుల్లో సమాజంలో మనకి డ్రగ్స్ విచ్చలవిడితనంగా రవాణా చేయటం, అమ్మకం, అమాయకులైన విద్యార్థులను టార్గెట్ చేసి వాళ్ళ వ్యాపారాలు నిర్వహించటం ఇది జరుగుతూ ఉంది. దీన్ని సమూలంగా నిర్మూలి నిర్మూలించే దానికోసం ప్రభుత్వం గట్టిగా చర్యలు తీసుకుంటుంది. అదే రకంగా police department, excise department, S E B ఇవన్నీ కోఆర్డినేట్ చేసుకొని డ్రగ్స్ను సం సంపూర్ణంగా నిర్మూలించే దానికోసం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. డ్రగ్స్ ఏ రకంగానైనా కానీ, గాంజా కానీ, నల్లమందు కానీ, కరాసు ఇట్లా రకరకాల ఫామ్స్లో రకరకాల వస్తువులు పదార్థాలుగా తయారు చేసి చలామణి చేస్తూ వాటికి బానిసలుగా చేస్తూ యువత భవితవ్యాన్ని నిర్వీర్యం చేస్తున్న వీళ్ళపై ఉక్కుపాదం ఉక్కుపాదం మోపడానికి కూడా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉన్న కారణంగా పోలీస్ సైడ్ నుంచి కూడా పూర్తిగా ఈ డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపి నిర్మూలించేదానికి అన్ని చర్యలు శాఖాపరంగా తీసుకుంటున్నాం. ఆ రకంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఇది ప్రజలు గుర్తించి వారికి తెలిసిన ఏ సమాచారాన్నైనా పోలీస్ వారికి కానీ, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి కానీ, కన్సర్న్డ్ శాఖలకు సమాచారం అందిస్తే మీ పేర్లు గోప్యంగా ఉంచబడతాయి. వాటిని నిర్మూలించడం వల్ల డ్రగ్స్ లేని సమాజాన్ని సమాజాన్ని మనం నిర్మించవచ్చు. యువత భవిత పాడవకుండా పటిష్టమైన భారతదేశాన్ని మనం ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి ప్రజలందరూ దీనికి సహకరించాలని, ముఖ్యంగా విద్యార్థులు దీని బారిన పడకుండా వాళ్ళ వాళ్ళ భవిష్యత్తును తీర్చిది తీర్చిదిద్దుకోవాలని పోలీస్ శాఖ నుండి కోరుకుంటున్నాం. Thank you. Medicines కూడా అవి అందరికీ అమ్మరు, కంట్రోల్డ్ సేల్ ఉంటుంది.
హ్మ్.
అట్లా కాకుండా వాటిని కూడా విచ్చలవిడితనంగా ఎవరికి పడితే వాళ్ళకి అమ్ముతుంటే మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పండి. అలాంటి మెడికల్ షాపుల మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
అదిగా ఈ మధ్య కాలంలో కూడా ఇప్పుడు టైర్‌లకి పంచరేస్తారు ట్యూబు. దానివల్ల కూడా కొంచెం ఎఫెక్ట్ అవుతున్నారు. దాని మీద అంటే మీ శాఖ పరంగా ఎటువంటి?
మీ ఎవరికైనా కానీ పబ్లిక్కి మీకున్న సమాచారాన్ని పోలీసు వారికి అందిస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీన్ని నిర్మూలించడానికి వీలవుతుంది.